బీజేపీ కురు వృద్ధుడు lk advani తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆయన్ను ఢిల్లీలోని అపోలో హాస్పిటల్లో జాయిన్ చేశారు కుటుంబ సభ్యులు. గతంలో కూడా అద్వానీ వృద్ధాప్య సమస్యలతో బాధపడుతూ చాలాసార్లు ఆసుపత్రి పాలయ్యారు. తొంభై ఏడేళ్ల అద్వానీ బీజేపీ తొలితరం నాయకుల్లో ఒకరు. అటల్ బిహారీ వాజ్పేయి తర్వాత నెంబర్ టూగా పార్టీలో కొనసాగారు. రెండు వేల పద్నాలుగు చివరిసారిగా ఎన్నికల తర్వాత క్రియాశీల రాజకీయాల నుంచి తప్పుకున్నారు అద్వానీ. బీజేపీ కురువృద్ధుడు lk advani తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆయన్ను ఢిల్లీలోని అపోలో హాస్పిటల్లో జాయిన్ చేశారు కుటుంబ సభ్యులు. గతంలో కూడా అద్వానీ వృద్ధాప్య సమస్యలతో బాధపడుతూ చాలాసార్లు ఆసుపత్రి పాలయ్యారు. తొంభై ఏడేళ్ల అద్వానీ బీజేపీ తొలితరం నాయకుల్లో ఒకరు. అటల్ బిహారీ వాజ్పేయి తర్వాత నెంబర్ టూగా పార్టీలో కొనసాగారు. రెండు వేల పద్నాలుగు చివరిసారిగా ఎన్నికల తర్వాత క్రియాశీల రాజకీయాల నుంచి తప్పుకున్నారు అద్వానీ.